ఓం శాంతి. జ్వాలా స్వరూప యోగాభ్యాసం. నేను పవిత్రత సూర్యుడను. నా యొక్క ముఖం సూర్యుడిలాగా ప్రకాశిస్తూ ఉంది. నా నుండి పవిత్రత ప్రకంపనలు నలువైపులా వ్యాపిస్తూ ఉన్నాయి. ఈ పవిత్రత కిరణాల ద్వారా సమస్త భూమండలం పావనమవుతోంది. పవిత్రత సాగరుడి నుండి శ్వేత కిరణాలు వస్తూ ఉన్నాయి మరియు నా అంగ అంగం నుండి నలువైపులా వ్యాపిస్తూ ఉన్నాయి. పరమ పవిత్రుడు, పరమశ్రేష్ఠుడైన పవిత్రతా సాగరుడి సంతానం నేను. పరమ పవిత్ర ఆత్మను, పూజనీయ ఆత్మను, పావనధామమే నా ఇల్లు. పవిత్రతా సాగరుడు, పవిత్ర సూర్యుడైన శివబాబా నుండి పవిత్రతా కిరణాలను పొంది నేను మాస్టర్ పవిత్ర సూర్యుడనై విశ్వానికంతటికీ పవిత్రత యొక్క వెలుగును వ్యాపింపచేస్తూ ఉన్నాను. ప్రతి ఆత్మలోని అపవిత్రత అనే చీకటిని దూరం చేస్తూ ఉన్నాను. నా పవిత్రత కిరణాల వేడితో ప్రతి ఆత్మలోని వికారాలు అనే సూక్ష్మ క్రిములను దగ్ధం చేస్తూ ఉన్నాను. ఈ ఐదు తత్వాలు నా పవిత్రతా శక్తి ముందు తల వంచి నిలబడ్డాయి. నేను ఈ ఐదు తత్వాలను పావనం చేస్తూ ఉన్నాను. పతిత పావనుడైన బాప్దాదా దృష్టి నా పైన పడింది. నేను బాబాలాగా పతిత పావని అయ్యాను. నా పవిత్రత సంకల్పాల ద్వారా ప్రతి ఆత్మలో నిగూఢమైన పవిత్రత ధర్మాన్ని గుర్తు చేయిస్తూ ఉన్నాను. నా పవిత్ర దృష్టి ద్వారా పతిత ఆత్మలందరినీ పావనంగా చేస్తూ ఉన్నాను. పవిత్రత సాగరుడి దృష్టి ద్వారా నాలోని అశుద్ధం, అపవిత్రత, వ్యర్థమనేటటువంటి మురికి సమాప్తి అవుతూ ఉంది. నేను స్వచ్ఛమైన, శుభ్రమైన, మహాన్ పవిత్రాత్మను. నేను వతనంలో బాప్దాదాకు ఎదురుగా నిలబడ్డాను. పవిత్రతా సాగర్ బాప్దాదా ఫరిస్తానైన నాకు పవిత్రతతో చార్జ్ చేస్తూ ఉన్నారు. నేను ఇప్పుడు పవిత్రత యొక్క భండారా అయినాను. నేను సంపూర్ణ పావన ఫరిస్తా అయ్యాను. బాబా నుండి నింపుకున్న పవిత్రతా భండారాన్ని విశ్వాత్మలందరికీ నింపి పావనంగా చేస్తూ ఉన్నాను. ప్రతి ఆత్మ పావనంగా అవుతోంది. నా సంబంధ సంపర్కంలోని ప్రతి ఆత్మ, నా దృష్టి పడిన ప్రతి ఆత్మ, నా వైబ్రేషన్స్ పడిన ప్రతి ఆత్మ పావనమవుతూ ఉన్నారు. నేను ఆత్మ అనాది పరంధామంలో పరమ పావనులు, పరమశ్రేష్ఠులు, పరమ పవిత్రులు, పరమ పూజ్యులు అయినటువంటి పవిత్రత సాగరుడైన తండ్రి జతలో పరమ పవిత్రంగా తేజో స్వరూపంతో వెలుగొందే జ్యోతినై ఉన్నాను. పరమ పవిత్ర ఆత్మనైన, పూజ్యాత్మనైన, చైతన్యంగా ఉన్న నాకు గుర్తుగా మందిరాలలో జడచిత్ర రూపాలతో గాయనము చేస్తూ ఉన్నారు, పూజ కూడా చేస్తూ ఉన్నారు. నా ధర్మమే పవిత్రత. బ్రాహ్మణ జీవితానికి పునాదియే పవిత్రత. నేను శుద్ధమైన ఆత్మను, నిర్మలమైన ఆత్మను. నా అనాది గుణము పవిత్రత, ఆది గుణము పవిత్రత. నా స్వభావం, సంస్కారం, నా నడవడిక పవిత్రత. ఇప్పుడు బ్రాహ్మణ జీవితానికి ఆధారం, పునాది శృంగారం, పర్సనాలిటీ, రియాలిటీ కూడా పవిత్రతయే. నా తండ్రి పవిత్రతా సాగరుడు, లైట్ హౌస్, మైట్ హౌస్, సదా పవిత్రులు. అటువంటి తండ్రి దగ్గర నుండి పవిత్రత ప్రకంపనాలను నా ఆత్మలో సమాయించుకుంటూ ఉన్నాను. ఈ పవిత్రత ప్రకంపనాలను వాతావరణమంతటా వ్యాపింపచేస్తూ ఉన్నాను. మొత్తం వాతావరణమంతా పవిత్రతా శక్తితో స్వచ్ఛంగా, శుద్ధంగా మారుతోంది. నేను సంపూర్ణ పవిత్రమై కర్మాతీత స్థితిని పొందుతూ ఉన్నాను. ప్రపంచమంతటా లెక్కలేనంత అపవిత్రత, దుఃఖము, అశాంతి వ్యాపించి ఉంది. పవిత్రాత్మనైన నేను విశ్వంలోని అపవిత్రాత్మలకు పవిత్రతా కిరణాలను వ్యాపింపచేస్తూ ఉన్నాను. పవిత్రత సూర్యుడి నుండి పవిత్ర కిరణాలను పొంది విశ్వమంతటా మాస్టర్ పవిత్రత సూర్యుడినైన నేను పవిత్రత శక్తిని ప్రసరింపజేస్తూ ఉన్నాను. విశ్వంలో వ్యాపించి ఉన్న అపవిత్రత అనే చీకటి అంతా దూరమవుతోంది. నా పవిత్ర దృష్టి ద్వారా, పవిత్రమైన మస్తకము ద్వారా పవిత్రత కిరణాలను ప్రసరింపచేసి వాయుమండలాన్ని అంతటినీ పవిత్రంగా మారుస్తున్నాను. జ్వాలా స్వరూప యోగాభ్యాసంలో ఇక రెండవది 5 స్వరూపాల అభ్యాసం, అశరీరి అభ్యాసం చేస్తూ ఉండాలి.
ధారణ. హీనతా భావము, నిరాశ, బలహీనత, అహంకారం, ఈర్ష్యాద్వేషాలు, క్రోధము మొదలైనవి లేకుండా పరివర్తన చేసుకోవాలి. చింతన. కామం యొక్క సూక్ష్మ స్వరూపాలు ఏమేమి ఉన్నాయి, మరి వాటిని ఎలా జయించాలి అనే విషయాల గురించి బాబా ఎన్నో రకాలుగా తెలిపిస్తూ ఉన్నారు. బాబా తెలిపించినటువంటి పవిత్రత సంబంధమైన 5 సుందరమైనటువంటి మహావాక్యాలు వ్రాయండి. బాబా తెలియజేస్తూ ఉన్నారు, నా ప్రియమైన పిల్లలారా, మీ జీవితం నుండి ఇప్పుడు అపవిత్రత అంటే ఏంటో కూడా తెలియరాదు. ఎందుకు అంటే ఇప్పుడు మీకు ఇది ఒక క్రొత్త మరజీవ జన్మ. ఏ బ్రాహ్మణులైనా సమర్పణ అయిన వారు కానీ, సేవాధారీలు కానీ, ప్రవృత్తిలో ఉన్నవారు కానీ, వీరిలో ధర్మరాజు ఎవ్వరినీ వదిలే ప్రసక్తే లేదు. కావున ఈ పవిత్రత ధారణలో ఏ కొంచెం కూడా నిర్లక్ష్యం అనేది ఉండరాదు. ఇక అభ్యాసం కొరకు ఒక చార్టు. 1వ పాయింట్, అన్నీ బాబావే, అన్నీ బాబానే చేయిస్తూ ఉన్నారు. ఈ భావనను స్వీకరించి నిమిత్తము అనే భావనను కలిగి ఉన్నారా? 2, మీ వృత్తిలో సర్వుల పట్ల శుభభావన, ఆత్మిక భావము లేక నిస్వార్థ భావన ఉందా? 3, సంతుష్టంగా ఉంటూ అందరినీ సంతుష్టంగా చేశారా? 4, నిర్మలమైన మాటలు, మధురమైన మాటలు మాట్లాడారా? లేక ఇతరులలోనే లోపాలు, బలహీనతలు లేక నకారాత్మకత, మాలిన్యాన్ని కలిగి ఉన్నారా? 5, యోగంలో శక్తి స్వరూప స్థితిని కనీసం 4 గంటల సమయమైన అనుభవం చేశారా? 6, జ్ఞానానికి సంబంధించిన ఎలాంటి పాయింట్స్ ఇతరులకు వినిపించారో వాటిని మీ నిజ జీవనంలో ధారణ చేసుకున్నారా?
7. అమృతవేళ విశేషంగా పరివర్తనా శక్తిని ఆహ్వానం చేయాలి. మీలోని ఏదైనా ఒక్క బలహీనతనైనా పరివర్తన చేసుకున్నారా? ఈ విధంగా ప్రతిరోజు చార్ట్ కూడా వ్రాయాలి. ఓం శాంతి.